నమస్కారం. నా పేరు డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది శని గోచారం గురించి. ద్వాదశ రాసుల వారికి శని గోచారం అంటే March twenty ninth twenty twenty ఫోర్కి మీనానికి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు. సో ఆ గోచారం ద్వాదశ రాసుల వారికి ఫలితాలు ఎలా ఇస్తాయో చూద్దాము. మనం జనరల్గా మాట్లాడుకోవాలి అంటే శనీశ్వరుడు మనకి తెలుసు చాలా ఇబ్బంది పట్టే ఒక గ్రహం. అందరూ భయపడుతూ ఉంటారు, ఏంటంటే ఏలినాటి శని వచ్చినా కానీ, లేకపోతే లగ్నంలో శని ఉన్నా కానీ, లేకపోతే ఏంటంటే శని మహాదశ వచ్చినా కానీ. సో పరిహారాలు చేస్తే కనుక ఎప్పటికైనా సరే శని ప్రీతి అనేది మనం పొందుతూ ఉంటాం అన్నమాట. అండ్ శాంతించాలి అంటే శాంతి జపాలు పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. బట్ ము అంతకన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకి తెలుసు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. దీంట్లోనే ఏంటంటే ఫ్రెండ్షిప్స్, ఎనిమిటీ అనేవి రెండు ఉంటాయి అన్నమాట. అంటే సంబంధాలు, సత్సంబంధాలు ఉంటాయి, వేరే సంబంధాలు ఉంటాయి అన్నమాట. ఎప్పటికైనా మన మార్స్, సన్ అండ్ జూపిటర్ కలిపి మనం చెప్తూ అంటే అంటే ఏంటి వాళ్ళు ఫ్రెండ్స్ అంటాం, అదొక ఒక సెట్ కింద తీసుకుంటాం. మెర్కురీ అంటే ఏంటంటే బుధుడు ఏంటంటే న్యూట్రల్ అనమాట, అన్ని గ్రహాలకి కొంతవరకు న్యూట్రల్ కింద ఉంటారనమాట. మిగతా గ్రహాలు అంటే ఏంటంటే మ్యాలిఫిక్ గ్రహాలు, అంటే చెడు చేసే కొంచెం గ్రహాల కింద మనం శనీశ్వరుడు, అలాగే శుక్రుడు, అలాగే రాహుకేతువుల్ని తీసుకుంటాము. అండ్ ఆల్సో బెనిఫిట్లో ఏంటంటే మనకి మనం చంద్రుని కూడా తీసుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఇదేంటంటే జనరల్ ఫ్రెండ్షిప్, జనరల్ ఎనిమిటీ. కానీ లగ్నానికి వచ్చినప్పటికి ఏంటంటే అన్ని మారిపోతూ ఉంటాయి అన్నమాట, లగ్నం కానీ రాశి కానీ. సో టెంపరీ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది, పర్మనెంట్ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది. మనం మాట్లాడుకునేది ఏంటంటే పర్మనెంట్ ఫ్రెండ్షిప్ గురించి నేను ఇప్పుడు చెప్పాను అనమాట. ఎందుకు ఇది చెప్పాను అంటే బేసిక్గా మనం చూసామంటే శనీశ్వరుడు మీనానికి వస్తున్నారని ఇప్పుడే మాట్లాడుకున్నాం మనం. సో మీనం ఎవరిది, ఓనర్షిప్ ఎవరిది అంటే ఆ రాశికి అధిపతి ఎవరు, గురు అయ్యారనమాట. సో గురువుకి ఏంటంటే ఈయన శనీశ్వరుడు ఎలా ఆ ఇంట్లో ఎలా ఉంటారు అనేది ఏంటంటే ఆయన ఎనిమియా, లేకపోతే మనకి ఫ్రెండా, లేకపోతే న్యూట్రలా, లేకపోతే ఏంటంటే మనకి ఎలాగా ఆ ఇంట్లో ఎలా ఆ భావంలో ఆ రాశిలో ఎలా ఆయన ప్రవేశ ప్రవేశిస్తారు అనేది మనం మాట్లాడుకోవడానికి మనం ఫ్రెండ్షిప్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. జనరల్గా మనం చూసాము అంటే ఎక్కువ మనం శనీశ్వరుడికి జూపిటర్కి మనం కొంచెం ఆపోజిషన్ అనే చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట, ఎనిమిటీ ఉంటుందనే చెప్పుకుంటాం. కానీ ఏంటంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుకున్నాం కదా, గ్రహ ఫ్రెండ్షిప్ గురించి. సో జనరల్గా అయితే జూపిటర్కి శని ఏంటంటే న్యూట్రల్ కిందే మనం తీసుకుంటాం. అంటే ఏంటంటే అటు మరీ చెడు చేయరు, అటు మరీ మంచి చేయరు అనమాట. న్యూట్రల్ గ్రహం మధ్యస్థంగా ఉండిపోతారు అని చెప్పుకోవడం అనమాట. అదొకటి కాకుండాను శనీశ్వరుడు మూమెంట్ అంటే ఏంటి, ఇప్పుడు ఏలినాటి శని మనం చూసాము అంటే కుంభం అంటే మనకి శనీశ్వరుడు ఓన్ హౌస్ అన్నమాట. ఓన్ హౌస్ నుంచి ఇంకో ఇంటికి వెళ్తున్నారు కనుక ఈ ట్రాన్సిట్ కూడా, ఈ గోచారం కూడా కొంచెం డిఫికల్ట్ ట్రాన్సిట్స్ అన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మీనానికి లాస్ట్ ఇయరే ఏలినాటి శని అనేది మొదలైంది. ఇప్పుడు మీనానికి వెళ్తే, శనీశ్వరుడు మీనానికి వెళ్ళినప్పుడు మనకి మేషరాశి వాళ్ళకు కూడా ఏలినాటి శని అనేది ఉంటుందన్నమాట. సో ఏ ఏ రాశికి ఏలినాటి శని ఉంటుందనేది చూద్దాము. ఇప్పుడు మనం చూసాము అంటే కుంభానికి కుంభానికి ఏలినాటి శని లాస్ట్ ఘట్టం, last two and half years. అలాగే మీనానికి మెయిన్ ఘట్టం second two and half years. అలాగే మేషానికి first two and half years ఏలినాటి శని ఉందన్నమాట. మనం ఫ్రెండ్షిప్స్ దీనికే మాట్లాడుకున్నాం, ఎందుకంటే ఒక్క గ్రహం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అన్ని గ్రహాలు మనం చూసి మొత్తం జాతకం చూసినప్పుడే మనం కరెక్ట్ రెమిడియల్ మెషర్స్ కూడా మనం చెప్పడం, పరిహారం చెప్పడం అనేది జరుగుతుంది. చాలా మంది కమెంట్ కూడా చేస్తున్నారు, అంటే ఏంటి ఇంగ్లీష్ వద్దు తెలుగులో చెప్పండి అనేది. Astrology అనేది యూనివర్సల్ లాంగ్వేజ్, అంటే ఇంగ్లీష్లో ఏంటి Astrology చెప్పలేమా? సాంస్క్రిట్లో మాట్లాడడం అనుకోండి, ఎందుకంటే Astrology అంతా ఉన్నది ఏంటి ఫస్ట్ సాంస్క్రిటే. సాంస్క్రిట్లో మాట్లాడితే ఎవరికి అర్థం అవుతుంది? ఎవరికీ అర్థం కాదు. ఇవి ఇలాగ ఇంగ్లీషు తెలుగు మిక్స్ చేసి చెప్పడం ఏంటంటే వైడర్ ఆడియన్స్కి మనం చెప్తున్నాం. సో అన్నెసెసరీ కమెంట్స్ చేయకుండా, అంటే బేవర్స్గా కూర్చుని ఏం పనిలేని వాళ్ళు ఇలా కమెంట్లు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎవరి పద్ధతి వాళ్ళది, మీకు ఇష్టం ఉంటే చూడాలి, లేకపోతే పక్కకి వెళ్ళిపోవాలి. అనవసరమైన కమెంట్లు వద్దు. చాలా మంది కమెంట్ చేస్తున్నారు ఇంగ్లీష్ వద్దని, అంటే ఏంటి తెలుగులో చెప్తేనే అది ఆస్ట్రాలజీయా లేకపోతే కాదా? అంటే ఇంగ్లీష్ Astrology ఉంది, అలా అయితే అలా అయితే సాంస్క్రిట్లో చెప్తారు, హిందీలో చెప్తారు, అన్ని లాంగ్వేజెస్లోనూ చెప్తారు. మనం తెలుగులో చెప్తున్నాం కనుక ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్కి చాలా మటుకు తెలుగు పదాలు, చాలా పదాలు వాళ్ళకి తెలియవు. సో దాని గురించి మేమేంటంటే కలపడం చేసి చెప్పడం అనేది జరుగుతుంది. స్వచ్ఛంగా తెలుగులో మాట్లాడాలి అంటే ఎవ్వరూ మాట్లాడలేరు, కొంతవరకు మాట్లాడతారు. సో అనవసరమైన కమెంట్లు పెట్టకుండా ఉండడం మంచిది. అదొక రెమెడీ కిందే మీరు తీసుకోండి. ఎందుకంటే నెగటివ్ ఎప్పుడు మీరు ఏది చెప్పారంటే ఆ నెగటివ్ మీకే తగులుతుంది, కొంచెం జాగ్రత్త. సో శనికి పరిహారాలు చేయాలి అంటే కనుక శనీశ్వరుడికి ఎప్పటికైనా ప్రీతి ఏంటంటే సర్వీస్ అంటే చాలా ఇష్టం. సో ఎప్పటికైనా సరే వృద్ధులకు కానీ, లేకపోతే వికలాంగులకు కానీ, లేకపోతే అనిమల్స్ అనుకోండి, అనిమల్స్ కానీ సర్వీస్ చేస్తే కనుక తప్పక వాళ్ళు శని ప్రీతి అనేది పొందుతారు. కొంతమంది ఏంటంటే యాక్చువల్గాను మరీ మీనియల్ టాస్క్ చేయడం అంటే ఏంటి, ఇల్లు ఊడవడాలు, తుడవడాలు అంటే మీనియల్ టాస్క్ అంటే సర్వెంట్స్ చేసే సర్విట్యూడ్ అంటూ ఉంటాం అన్నమాట. అలాంటి పనులు కూడా కొంతమంది కావాలని శని ప్రీతి పొందడానికి చేస్తూ ఉంటారు. అదొకటి కాకుండా ఎప్పటికైనా దానాలు కానీ జపాలు కానీ చేయడం అనేది మంచిది. అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే నేను ఇందాక చెప్పినట్టు సర్వీస్ అనేది చాలా చాలా ప్రీతి శనికి. సో మన చేత్తో వండి పెట్టడం కూడా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ మనం ఏంటి మాట్లాడుకునేది జనరల్ పరిహారాలే. ఏదైనా సరే మనం చూసుకోవాల్సింది ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది రెమెడియల్ మెషర్స్. ఏ ప్లానెట్ని కంట్రోల్ చేయాలి అనేది, ఏ ప్లానెట్కి ప్రీతి అంటే ఏంటంటే అప్లిఫ్ట్ చేయాలి లేకపోతే బ్యాలెన్స్ చేయాలి అనేది మోర్ ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ చాలా మందికి ఉద్యోగాలు కూడా లేకుండా, అంటే బతుకు తెరువు లేకుండా కూడా చాలా మంది ఉంటూ ఉన్నారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఫస్ట్ జాతకం అనేది చూడాలి. మనం మాట్లాడుకునేది ఒక రా రాశి వారిగా మనం మాట్లాడుకుంటున్నాము, అది కూడా ఒక్క గ్రహం గురించి మాట్లాడుకుంటున్నాము, గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం అంతా మీరు విన్నారంటే మీకు క్లారిటీగా అన్నీ తెలుస్తాయి. ఏదైనా మీకు డౌట్లు ఉన్నా కానీ లేకపోతే అపాయింట్మెంట్ సెట్ చేయాలంటే కానీ కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Meena Rasi వాళ్ళ గురించి. అంటే Meena Rasi కి మనకు తెలుసు శని గోచారం అనేది జరగబోతోంది. అలాగే Meena Rasi వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గోచారం అనేది March twenty nine twenty twenty five జరగబోతోంది అనమాట. సో ఈ రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే శని ప్రభావం అంటే ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువ ఉందన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే ఏం చేసినా కొంతవరకు స్తంభించిపోవడం అనేది కనిపిస్తోంది. ఆబ్స్టకల్స్ అనేవి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో కలహాలు వచ్చే ఛాన్సెస్, అలాగే విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. శని ఎప్పటికైనా కొంచెం కష్టపడే ఒక మనం ప్లానెట్ కింద, గ్రహం కింద మనం తీసుకుంటూ ఉంటాము. అందుకని మన రెమెడియల్ మెషర్స్ కూడా కొంచెం గట్టిగా చేయాలి ఈ రాశి వాళ్ళకి. అలాగే వీళ్ళకి మంచి సూచన ఏంటంటే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి, అలాగే ఏంటంటే ట్రావెలింగ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి కూడా దూరపు దేశాలు వెళ్ళి సెటిల్ అయ్యి, అంటే ఇంటి నుంచి దూరంగా వెళ్ళి సెటిల్ అయ్యి, ఉద్యోగ రీతిగా వెళ్ళి సెటిల్ అయ్యి పైకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి, కానీ వాళ్ళు తగిన జాబ్ కానీ వాళ్ళు తగిన పని కానీ వచ్చే ఛాన్సెస్ తక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. వాళ్ళు అనుకున్న దానికన్నా కొంచెం స్థాయి కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే వీళ్ళు స్పిరిచువల్ డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట.
సో తప్పక స్పిరిచువల్ రీతిగా వెళ్ళే ఛాన్సెస్, అలాగే ఒక గురువు కింద చదువుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే రిలీజియస్ మ్యాటర్స్ కానీ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ధర్మక్షేత్రాలు సందర్శించే యోగం కూడా వీళ్ళకి చాలా కనిపిస్తోంది. మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం, సముద్రపు స్నానం అని చెప్తూ ఉంటాం అన్నమాట. అలాగే ఏంటంటే టూరిజంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఎనీ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ పార్ట్నర్స్తో కొన్ని ఇబ్బందులు, ఎస్పెషల్లీ పార్ట్నర్షిప్ బిజినెస్లో కొన్ని ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఫుడ్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశికి మనం చూసాము అంటే పదకొండు పదో లాడు కూడా ఉంటున్నారు. సో కెరియర్ డెవలప్మెంట్ అవుతుంది కానీ కొంతవరకు అంటే ఆపర్చునిటీస్ వస్తాయి, అది తీసుకోగలగాలి కదా. సో ఏలినాటి శని ప్రభావం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎక్కడైనా డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి. సో హెల్త్ కన్నా మించిన వెల్త్ లేదు. So health is wealth. So తప్పక హెల్త్ని కాపాడుకుంటూ ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఏంటి, mental health as well as physical health. So ఒక పద్ధతిగా ఒక టైంకి భోజనం చేయడం, అంటే డయట్ పెట్టుకోవడం, ఎక్సర్సైజ్ చేయడము, ఒక పద్ధతిగా ఉండడం, అలాగే పని చేయడము, కొంచెం రెస్ట్ కూడా తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. పని అనేది very important, I agree. But ఏంటంటే పనిలో పడిపోయి మనని మనం మర్చిపోయి అంటే ఎక్కువ శ్రమ పడడం అనేది మనకు కనిపిస్తోంది. ఊరట అనేది అసలు కనిపించట్లేదు అనమాట. సో బాధ్యతలు కూడా ఎక్కువ అవుతాయి కనుక తప్పక రెస్ట్ పీరియడ్ అనేది కొంచెం ధ్యాస పెట్టుకుని ముందుకెళ్ళడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే కుటుంబంలో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్, అంటే దాంపత్య జీవితంలో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. కెరియర్ డెవలప్మెంట్ ఉన్నప్పటికీ, డబ్బు వచ్చినప్పటికీను రిలేషన్షిప్ కూడా చాలా ఇంపార్టెంట్ కనుక ఎస్పెషల్లీ ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేకపోతే దాంపత్య జీవితంలో ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్న వాళ్ళకి కానీ కొంచెం విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కుటుంబంలో కలహాలు ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే సపోర్ట్ అనేది మనకి సిస్టమ్, సపోర్ట్ సిస్టమ్ అంటే మన చుట్టూ ఉన్న మనుషులకు కూడా కొంచెం మనకి సపోర్ట్ ఎక్కువ ఇవ్వరు. సో జాగ్రత్తగా ఉండడం మనుషులతో మంచిది. కోపం తెచ్చుకోకుండాను జాగ్రత్తగా మసులుకోవడం అందరితో మంచిది. అండ్ ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్కి మాత్రం అంత బాగాలేదు ఈ పీరియడ్, ఈ గోచారం బాగాలేదు. ఎందుకంటే మనం మాట్లాడుకునేది ఒక శనీశ్వరుడు గోచారమే, అది కూడా ఏంటంటే మనం ఒక రా రాశి వారిగా మాట్లాడుకుంటున్నాము. సో అంత బాగాలేదు వీళ్ళకి అనే చెప్పాలి. ఎందుకంటే ఏలినాటి శని రెండో ఘట్టంలో ఉంది. సో ఖర్చు కూడా విపరీతం, హెల్త్ విషయం కూడా కొంత సెన్సిటివ్, అన్నిట్లోనూ కొన్ని అడ్డంగాలు అనేవి కనిపిస్తున్నాయి. సో తప్పక వీళ్ళు పరిహారాల విషయానికి వస్తే కనుక లక్ష్మీ గణపతి పూజలు చేయడం కంటిన్యూస్గా చేయడం మంచిది. అలాగే హోమాలు చేయడం, నవగ్రహ హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు, అలాగే నవగ్రహ హోమాలు చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట.
అండ్ ఆల్సో ఎప్పటికైనా శివాలయంకి వెళ్ళి నిత్యం వెళ్ళొచ్చు. శివాలయంకి వెళ్ళి పూజించుకోవడం చాలా మంచిదన్నమాట. అంటే ఏంటి, కుటుంబ పరంగా శివ పార్వతి పిల్లలు పటం పెట్టుకుని ఇంట్లో అయినా చేయొచ్చు. సో ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది. మనం ఇందాక నుంచి చెప్తున్నాం ఏంటంటే ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఇది మనం గోచారం, సింగిల్ గోచారం మాట్లాడుకుంటున్నాము. అండ్ వ్యక్తిగత జాతకం చూపించుకుంటే కనుక రెమెడియల్ మెషర్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వడం, మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది కనుక తప్పక మీకు కావాలి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు.